పుట్టిన రోజుకు రండి, దీవెనలెన్నో ఇవ్వండి, మా చిన్నారి అరవిందు తండ్రికి హారతులివ్వండి. పుట్టిన రోజుకు రండి, దీవెనలెన్నో ఇవ్వండి, మా చిన్నారి అరవిందు తండ్రికి హారతులివ్వండి. ప్రతి ఏటా నీ పండుగనే జరపాలి మేమంతా, నీ నవ్వుల మల్లెలు అన్నీ నిండాలి మా ఇల్లంతా. ప్రతి ఏటా నీ పండుగనే జరపాలి మేమంతా, నీ నవ్వుల మల్లెలు అన్నీ నిండాలి మా ఇల్లంతా. చకచక నువ్వే పెరగాలి, చక్కగా నువ్వే చదవాలి, ఆట పాటల్లో అన్నిటిలో నా ఆరితేరాలి. పుట్టిన రోజుకు రండి, దీవెనలెన్నో ఇవ్వండి, మా చిన్నారి అరవిందు తండ్రికి హారతులివ్వండి. అందమైన చంద్రుడిలాగా వెలగాలి నీ మోము, మల్లె మందారాలన్నీ అడగాలి నీ నవ్వు. హాయ్, అందమైన చంద్రుడిలాగా వెలగాలి నీ మోము, మల్లె మందారాలన్నీ అడగాలి నీ నవ్వు. అల్లరి అల్లరి చేసేవు, అందరినీ మురిపించేవు, చిన్ని పొన్నారి మాటలతోటి మైమరపించేవు. పుట్టిన రోజుకు రండి, దీవెనలెన్నో ఇవ్వండి, మా చిన్నారి అరవిందు తండ్రికి హారతులివ్వండి. శతమానం భవతి అంటూ దీవించును మీ నాన్నమ్మ, శతాయురస్తు అంటూ వరములిచ్చు మీ అమ్మమ్మ. హాయ్, శతమానం భవతి అంటూ దీవించును మీ నాన్నమ్మ, శతాయురస్తు అంటూ వరములిచ్చు మీ అమ్మమ్మ. దీర్ఘాయురస్తు అని దీవెనలిచ్చెను మీ తండ్రి, నింగి నేలంతా చల్లని వరములు కురిపించుగు మీ మామయ్యా. పుట్టిన రోజుకు రండి, దీవెనలెన్నో ఇవ్వండి, చిన్ని పొన్నారి మా చిట్టి అరవిందుకు హారతులివ్వండి. చిట్టి పొట్టి చిన్నారి మా అరవిందుకు హారతులివ్వండి.
మా చిన్నారి అరవిందయ్యకు పుట్టినరోజు సందర్భంగా, నాన్న చిన్నయ్య, నువ్వు ఎల్లప్పుడూ హాయిగా, ఆనందంగా, ఐశ్వర్యవంతంగా, చిరాయుష్మాన్ భవునిగా, చిరకీర్తి వస్తువుగా, మా కన్నుల విందుగా నువ్వు అలరారుచు ఎల్లప్పుడూ ఇలాంటి పుట్టినరోజులను మరీ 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 మళ్ళీ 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 జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం నాన్న. సరేనా?